తిరుమలలో రెండు వందల ట్రాప్ కెమెరాల ద్వారా ఎప్పటికప్పుడు జంతు సంచార కదలికలను గుర్తించి భద్రతా సిబ్బందిని అప్రమత్తం చేస్తున్నామని Tirupati ఫారెస్ట్ ఉన్నతాధికారులు తెలియజేశారు. ఫిబ్రవరి మాసంలో నడకదారిలో జంతు సంచారం ఎక్కడా కనపడలేదని, కాబట్టి ఈ విషయంలో పెద్దగా భయపడాల్సిన విషయం కూడా లేదని అన్నారు. ఇక మార్చి నెలలో ఇప్పటి వరకు ఐదు సార్లు చిరుత సంచరించినట్లు గమనించామని తెలిపారు. చిరుత సంచారం నేపథ్యంలో నడకదారిలో భద్రతను కట్టుదిట్టం చేశామని తెలిపారు. ఏప్రిల్ మొదటి వారంలో మరోసారి ఫారెస్ట్ ఉన్నతాధికారులు నడకదారిలో క్షేత్రస్థాయి పరిశీలన జరుపుతారని ఈ సందర్భంగా తెలియజేశారు. కమిటీ సిఫారసు మేరకు నడకదారిలో తీసుకోవాల్సిన చర్యలపై నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. నడకదారిలోని అటవీ ప్రాంతంలోకి భక్తులు వెళ్లడాన్ని నిషేధించారు. ఈ విషయంపై భక్తులు భయాందోళనకు చెందాల్సిన అవసరం లేదని, నడకదారిలో వెళ్లే భక్తులు గుంపులు గుంపులుగా వెళ్లాలని తెలిపారు. ఏనుగుల సంచారాన్ని గుర్తించడానికి ప్రత్యేక డ్రోన్ కెమెరాని తెప్పించామని ఈ సందర్భంగా తెలియజేశారు. డ్రోన్ కెమెరా ద్వారా ఏనుగుల సంచారాన్ని గుర్తిస్తామని డీఎఫ్ఓ సతీష్ రెడ్డి తెలియపరిచారు.
భక్తులందరినీ కూడా అప్రమత్తం చేసి అందరినీ గుంపులు గుంపులుగా రోప్ పార్టీషన్ తీసుకొని వచ్చి నరసింహస్వామి టెంపుల్ వరకు కూడా వాళ్ళని వదిలిపెట్టడం జరుగుతుందండి. ఈ విధంగా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసుకుంటూ నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఈ వైల్డ్ లైఫ్ మానిటరింగ్ అనేది చేస్తున్నాము. తర్వాత ఇప్పుడు జాయింట్ కమిటీ, ఒక జాయింట్ కమిటీని మన ప్రభుత్వం ఒక జీవో ద్వారా నియమించడం జరిగింది. ఆ జాయింట్ కమిటీ ఇప్పటికి మూడు సార్లు మీట్ అయింది. సో ఇప్పుడు ఏప్రిల్ మొదటి వారంలో Wild Life Institute of India నుంచి అలాగే జాయింట్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా వచ్చి మన ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి ఫీల్డ్ విజిట్లో ఎక్కడ మనకి ఏరియల్ వాక్వేస్ అనేవి వస్తాయి, అలాగే అండర్ పాసెస్ యానిమల్స్ వెళ్ళడానికి, అట్లాగే యానిమల్ పాసేజ్ ప్లాన్ ఏదైతే ఉందో దాని ప్రకారం.